నా ఆత్మ బంధువులందరికీ నమస్తే. మీరు హీలర్స్గా మరింత ఎదగాలని చెప్పేసి నా ఆకాంక్ష. అలాగే మీరు ఈ వీడియోను మీరొక్కలే కాకుండా మన హీలర్స్ అనే కుటుంబం ప్రతి ఒక్కరికి కూడాను ఇది పంపించండి, షేర్ చేయండి. ఓకే, మీకు ఈరోజు మనం తాయెత్తులు ఎలా తయారు చేసుకోవచ్చు, తాయెత్తు అంటే ఏంటి, దాంట్లో ఉన్న శక్తి అంటే ఏంటి అనే విషయాల మీద నేను మీకు ఒక అవగాహన ఇస్తాను. తాయెత్తు అంటే ఏంటి మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తాయెత్తు అంటే ఏంటి, ఈ తాయెత్తు ఎందుకు ఉపయోగిస్తారు అంటే, ఏదైనా మానసిక స్థితి బాగా రోగికి దిగజారినప్పుడు వాళ్ళకి కొన్ని మానసికమైనటువంటి సమస్యలు వస్తాయి. అవి మానసికమైనవి కావచ్చు, లేదా కొన్ని దయ్యాలు కావచ్చు, లేదంటే వాళ్ళు ఎవరన్నా దిష్టి తీసేసి రోడ్డు మీద పడేస్తే తొక్కినవి కావచ్చు. ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు ఉన్నప్పుడు తాయెత్తు అనేది ఏంటంటే, తాయెత్తులో ఒక దివ్యశక్తిని నింపి ఆ తాయెత్తుని ఆ వ్యక్తికి కట్టడం ద్వారా ఆ వ్యక్తి మళ్ళీ ఆధ్యాత్మిక శక్తిని పుంజుకుంటాడు. ఎప్పుడైతే ఆధ్యాత్మిక శక్తిని పుంజుకున్నారో ఆటోమేటిక్గా వాళ్ళ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కానీ ఎవ్రీథింగ్, మన ప్రతి సమస్య కూడాను ఆధ్యాత్మిక శక్తితోటి తొలగించుకోవచ్చు. ఆ తొలగించుకునే దాంట్లో ఒకానొక మనకి బెనిఫిట్ ఉపయోగించే విశేషమే ఈ తాయెత్తు. ఈ తాయెత్తుని అసలు ఎలా తయారు చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్పబోతాను. ఇప్పుడు ఉదాహరణకి దయ్యం అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, దానికి చాలా పెద్ద కాన్సెప్ట్ ఉంది. కానీ ఈ తాయెత్తు అనే దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. దయ్యం అంటే ఏంటి, దయ్యం అంటే ఏంటి అనేది. దయ్యం అంటే పరిపూర్ణ స్థితికి ఎదిగినటువంటి ఒక మహోన్నత దివ్యాత్మ. ఎవరు? దైవం. అంటే దయ్యం అంటే చాలా దిగజారుడు ఆలోచనలతో, దిగజారుడు మనస్తత్వాలతో శరీరాన్ని వదిలేసిన వారు కావచ్చు, లేదా వారి నుంచి వచ్చేటువంటి భావాలు కావచ్చు. వీటిని దుష్టశక్తులు అంటారు. ఓకే, ఇవి పరిపూర్ణంగా ఉన్నదానికి పరిపూర్ణంగా లేని దానికి ఉన్నటువంటి తేడా. ఈ పరిపూర్ణంగా ఉన్నది లేనిది మనం ఒక ప్రాక్టికల్గా ఒక చిన్న టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. అది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ రెండు గ్లాసులు డిస్పోజల్ గ్లాసెస్. ఓకే, వీటిల్లో ఇలాగా ఇప్పుడు ఈ రెండు గ్లాసులు కనుక మనం చూస్తే ఈ రెండు గ్లాసుల్లో ఒకేలాగా ఉన్నాయి, ఒకే కలర్ లైటింగ్ కలిగి ఉన్నాయి ఈ రెండు గ్లాసులు. ఈ గ్లాస్ పక్కన పెట్టి ఈ గ్లాసులో భగవంతుని యొక్క తత్వాలు ఏమేమి? దివ్య ప్రేమ, దివ్య శాంతి, దివ్య వెలుగు, దివ్య ఆనందం, సక్సెస్, ప్రాస్పరిటీ, ఇవన్నీ కూడాను భగవంతుని యొక్క దివ్యతత్వాలు. ఈ తత్వ భగవంతుడు ఎక్కడెక్కడ ఉన్నాడంటే అనువనువునా ఉన్నాడు. అనువనువునా ఉండి మనం గుర్తించడం గుర్తించలేకపోవడంలోనే అసలు విషయం అంతా ఉంది. దైవశక్తిని మనం ఎక్కడైతే కంటిన్యూగా ఒక చోట గుర్తిస్తామో అక్కడ దైవశక్తి మరింత బాగా మనకి ప్రకటితమవుతుంటుంది. ఆ ప్రకటితమవుతున్న దాని నుంచి మనం అనేక రకాల లాభాలు పొందుతుంటాం. ఉదాహరణకి ఇప్పుడు మీకు ఈ ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ఈ వాటర్లో ఇది కేవలం హీలర్స్కి మాత్రమే కొద్దిగా తేలిగ్గా ఈజీగా అర్థమవుతుంది కాబట్టి హీలర్స్ అందరూ కూడాను మన హీలర్స్ అనే కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇది తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వాటర్లో ఉన్న ఎనర్జీని, శక్తిని టచ్ చేసి, ఎనర్జీ సెన్స్ ద్వారా టచ్ చేసి ఈ వాటర్లో దివ్య ప్రేమని యాక్టివేట్ చేస్తున్నాను. ఈ వాటర్లో ఉన్న దివ్య ప్రేమని యాక్టివేట్ చేస్తున్నాను. ఈ వాటర్ ఈ పై భాగం, కింద భాగం, ఇటువైపు ఇటువైపు ఈ సెంటర్ పాయింట్లో మనం చూస్తూ ఈ వాటర్లో ఉన్న దివ్యత్వాన్ని యాక్టివేట్ చేస్తున్నాను. దివ్య ప్రేమతత్వాన్ని యాక్టివేట్ చేస్తున్నాను. దివ్య శాంతిని యాక్టివేట్ చేస్తున్నాను. దివ్య వెలుగు యాక్టివేట్ చేస్తున్నాను. దివ్య కాంతిని యాక్టివేట్ చేస్తున్నాను. సిరి సంపదలు యాక్టివేట్ చేస్తున్నాను. జ్ఞానశక్తిని యాక్టివేట్ చేస్తున్నాను. మంచి ఆరోగ్యాన్ని యాక్టివేట్ చేస్తున్నాను. దివ్య వెలుగు, దివ్య ఆనందం, సక్సెస్, ప్రాస్పరిటీ వీటన్నిటిని యాక్టివేట్ చేస్తున్నాను. దివ్య ప్రేమ, దివ్యశక్తి, దివ్య జ్ఞానాలతో ఈ వాటర్లో ఉన్న శక్తుల్ని యాక్టివేట్ చేస్తున్నాను. ఈ వాటర్లో ఉన్న దివ్య ప్రేమ, దివ్యశక్తి, దివ్య జ్ఞానాలను యాక్టివేట్ చేస్తున్నాను. ఇప్పుడే, ఈ క్షణమే. మీరు ఇంకా బెటర్గా కావాలి అనుకుంటే ఆ దివ్యత్వాన్ని బాగా అనుభూతి చెందినటువంటి మహాత్ములను కూడా మనం తలుచుకోవచ్చు. అది ఎవరిష్టదైవమో వారు తలుచుకోవచ్చు. ఉదాహరణకి మా గురువుగారు శ్రీరాములు వారు కాబట్టి శ్రీరాములు వారిని నేను తలుచుకుంటున్నాను. ఓం నమో శ్రీరామ ఓం, ఓం నమో శ్రీరామ ఓం అంటే ఇందులో ఉన్న శ్రీరామ శక్తిని యాక్టివేట్ చేస్తున్నాను. ఓం నమో శ్రీరామ ఓం, ఓం నమో శ్రీరామ ఓం, ఓం నమో శ్రీరామ ఓం, ఓం నమో శ్రీరామ ఓం. ఇంకా అమ్మవారి శక్తిని, ఓం నమో శివాయ శక్తిని, గాయత్రి మంత్రాన్ని, ఇలాగ హీలర్స్కి అయితే ఓం అని పద్మే మంత్రశక్తిని కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు.
ఉదాహరణకి ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అంటే ఆ గాయత్రి మంత్రశక్తి, ఆ నీటిలో ఉన్న గాయత్రి మంత్రశక్తిని యాక్టివేట్ చేస్తున్నాను. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం. అలాగే అమ్మవారి శక్తిని కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి దుర్గం తల్లి, ఓం నమో దుర్గామాత ఓం ఓం నమో దుర్గామాత ఓం ఓం నమో దుర్గామాత ఓం. అలాగే ఓం నమ శివాయ ఓం మంత్రం కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ ఓం ఓం నమ శివాయ ఓం ఓం నమ శివాయ ఓం. ఇందులో ఆ దివ్యశక్తుల్ని బాగా యాక్టివేట్ చేసి ఇందులోనే కలిపేస్తున్నాను. ఈ శక్తులన్నీ ఇందులోకి వెళ్ళిపోతూ ఇందులో ఉన్న సకల మాలిన్యాలు పూర్తిగా బయటకు వెళ్ళిపోవాలి ఇప్పుడే, ఈ క్షణమే. ఇలా చేశాం కదా. ఇప్పుడు ఈ గ్లాసు ఇలా పట్టుకుని, ఈ గ్లాసు ఇలా పట్టుకుని చూస్తుంటే మీకు క్లారిటీ తెలుస్తుందా? కొంచెం దగ్గరికి వచ్చి చూపిస్తాను. ఇదేమో మనం దివ్యశక్తిని యాక్టివేట్ చేసింది, ఇదేమో చెయ్యంది. మీకు తెలుస్తుంది కదా. ఈ రెండు పక్క పక్కన పెట్టి చూస్తుంటే వీడియోలో అయితే క్లారిటీ కనబడతలేదు, కానీ మీరు ప్రయత్నం చేసి కనుక చూస్తే చాలా చాలా క్లారిటీ కనిపిస్తుంది. ఓకే, అలాగే ఈ వాటర్ పల్చగా తేలిగ్గా ఉంది, ఈ వాటర్ బరువుగా చిక్కగా ఉంది. ఇది ఎలాగైతే జరిగిందో సేమ్ అలాగే ఇందాక నీటిలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని యాక్టివేట్ చేసాం. ఇప్పుడు అలాగే ఇందాక మనం నీటిలో దివ్యతత్వాన్ని యాక్టివేట్ చేసాం. దయ్యం అంటే ఏంటి, దైవం అంటే ఏంటి అంటే, దైవం అంటే పూర్ణ స్థితికి ప్యూరిటీ కలిగి ఉంటుంది. మీరు ఇంటి దగ్గర మీరు ఇలా డిస్పోజల్ గ్లాసులో కనుక ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఒకే గ్లాసులో మీరు యాక్టివేట్ చేసి వేరే గ్లాస్ పక్కన పెట్టి కనుక చూస్తే మీకు తేడా తెలుస్తుంది. నీటిలో ఎలాగైతే చేసామో భగవంతుడు అనువనువున ఉన్నాడు కాబట్టి ఆ ప్యూరిటీ ఉన్న చోట ఇంప్యూరిటీ ఉండదు. ఇది లాజిక్. ఓకే, ప్యూరిటీ ఉన్న చోట ఎప్పుడైతే ఇంప్యూరిటీ ఉండదు అంటున్నామో, అలాగే ఇందాక నీటిలో చేసాము, ఇక్కడ బొట్లో ఉన్నటువంటి దివ్యతత్వాన్ని శ్రీరాముల వారిని, హనుమంతుణ్ణి ఇలా మనం యాక్టివేట్ చేసి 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 ఒక రెగ్యులర్గా ఒక 5 నిమిషాల నుంచి పావు గంట సేపు మనం రెగ్యులర్గా యాక్టివేట్ చేస్తూ ఉంటే కొంతకాలానికి ఇది చాలా దివ్యశక్తితోటి నిండిపోయి ఉంటుంది. ఈ దివ్యశక్తితోటి నిండిపోయినటువంటి ప్యూరిటీ కలిగినటువంటి దివ్యత్వం ఏదైతే ఉందో ఆ దివ్యత్వం యొక్క పౌడరు ఇలాగ ఏదన్నా తాయెత్తు లాంటిది తీసుకుని ఇందులోకి ఒక చిన్న తాటే ముక్క ఏదైనా పెట్టి దీంట్లో కొంచెం లేదా ఇలా కొంచెం పౌడర్ తీసుకోవచ్చు. పౌడర్ దీంట్లో వేసేసాం. ఇప్పుడు ఈ తాయెత్తులో ఏముంది, మనం దివ్యత్వాన్ని ఇందులో యాక్టివేట్ చేసుకోగలిగాం. ఓకే, దీన్ని ఇలా పక్కన పెట్టి ఇలాగా పసుపు రంగు కలర్ ఉన్నటువంటి పేపర్స్ తీసుకోవాలి. తీసుకుని దీన్ని ఒక చిన్న ముక్క ఇలా తీసుకోవాలి. తీసుకుని ఇందులో ఎవరికైతే ఇవ్వబోతున్నామో ఆ వ్యక్తి యొక్క గోత్రం, జనక మహాముని గోత్రం, ఆయన పేరు రామయ్య అనుకోండి. రామయ్య, ఇంటి పేరు కె రామయ్య. ఇప్పుడు మనం ఈ బొట్లో ఏదైతే దివ్యతత్వాన్ని యాక్టివేట్ చేసి ఉంచామో సేమ్ అలాగే ఇక్కడ ఆ దివ్యతత్వాల పేర్లు రాసి, అంటే శ్రీరామ రక్ష, శ్రీ హనుమ రక్ష అని ఇక్కడ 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 నాలుగు వైపులా రాసి ఈ మూలలోని ఓంకారం కానీ స్వస్తిక్ సింబల్ కానీ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఓంకారం పెట్టుకుంటే బాగుంటుంది. పెట్టి దీన్ని ఇలా మడిచి ఇలా ఒక చిన్న దానిగా చేసుకుని దీన్ని ఈ తాయెత్తు ఉందనుకుంటున్నాం కదా, దాంట్లో ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసి దీనికి ఇది సీల్ వేస్తాం. ఇలా సీల్ చేసేసి దీంట్లో నుంచి ఒక రెడ్ కలరు తాడు కాటన్ది తీసుకుని దీంట్లోకి పంపించి వాళ్ళ మెడలోకి కానీ చేతికి కానీ సరిపడేటట్టుగా ముడేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్తారు. తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే, నిమ్మకాయ, అది ఏ సమస్యతో ఉన్న వాళ్ళైనా సరే ఒక నిమ్మకాయ లేదంటే 2-3 ఫ్రూట్స్, 2-3 రకాల ఫ్రెష్ ఫ్రూట్స్ తోటి దిష్టి తీసేసి దీనికి సాంబ్రాణి పొగేసి వాళ్ళు కళ్ళకద్దుకుని దీన్ని ఆ దైవంగా వాళ్ళు నమ్మేటువంటి దైవంగా స్మరించుకుని వాళ్ళ మెడలో కట్టుకోవాలి. ఎవరైతే ఇలా చేసుకుంటారో వాళ్ళకి ఆ సమస్య క్లియర్ అయిపోతుంది. ఓకే, ఎవరికైనా కానీ ఏమైనా అర్థం కాకపోతే లేదా ఇలాంటి తాయెత్తు ఏదైనా కావాల్సి వచ్చినా మా నెంబర్ దీంట్లో ఇస్తాము, దానికి కాల్ చేసి మీరు అడగచ్చు.
ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనం ప్యూర్ కాన్షియస్ని ఒక చోట మనం పెట్టి దాన్ని కనుక ఒక తాయెత్తులో పెట్టి కనుక ఇస్తే వాళ్ళ దగ్గర ఉన్న ఇంప్యూరిటీస్ ఒక్కసారిగా ఇలా బయటకు ఎక్స్పెల్ అయిపోతాయి. ఆ ఎక్స్పెల్ అయిపోవటమే చాలా చాలా ప్రధానం. ఇది తాయెత్తు గురించి. నమస్తే.